హాయ్ అండి అందరికీ. మీరైతే ఎంతగానో బుట్ట హ్యాండ్ అయితే వీడియోని అయితే కటింగ్ స్టిచ్చింగ్ అయితే పెట్టమన్నారు కదా, చాలామంది అయితే కామెంట్ చేసారు. ఇదైతే ఆల్రెడీ నేనైతే ఈరోజు అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మొత్తం వీడియోని అయితే చూడండి. ప్రతిదీ క్లియర్గా పాయింట్ టు పాయింట్ పెట్టిన. కాకపోతే దీని లుక్ ఏంటంటే కొంచెం హైట్, నేను ఇంతకుముందు బ్లౌజ్ చూపించిన దానికంటే దీని హైట్ కొంచెం ఎక్కువ ఉంది. ఇది ఏమాత్రం కొంచెం పొడిగైనా దీని లుక్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. కొద్దిగా చిన్న చేతులు పెట్టుకునే వాళ్ళైతే ఇది ట్రై చేయండి, బాగుంటుంది బ్లౌజ్. అదైతే లుక్ బాగుంటుంది. శారీ కలర్ వచ్చేసి హ్యాండ్స్ పెట్టేశాను, బార్డర్ వచ్చేసి బ్లౌజు సేమ్ బాడీ కూడా బ్లౌజే ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో మొత్తం చూడండి. కటింగ్ స్టిచ్చింగ్ ఫుల్ వీడియోని అయితే పెట్టాను, ఓకేనా. చూసారు కదండి, ఈ బ్లౌజ్ అయితే నేను ఆల్రెడీ ఈ వెనుక భాగము ముందు భాగం అయితే కట్ చేశాను. ఇదైతే ఎలా కట్ చేసుకోవాలో మీకైతే తెలుసు కదా అందరికైతే. ఇదైతే మనం నార్మల్గా లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేస్తామో అదేవిధంగా సేమ్ మెజర్మెంట్ తోటి అయితే మనం కట్ చేసుకోవాలి. అయితే ఇక మీరు అడిగిన హ్యాండ్స్ అయితే నేనైతే కటింగ్ స్టిచ్చింగ్ అయితే రెండు చూపిస్తాను, ఓకేనా. ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, నేను వెనుక భాగము ముందు భాగం అయితే కట్ చేసుకున్నా. మిగిలిన దాంట్లో నుంచి ఇప్పుడు నేనైతే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. కొంచెం పొడుగు ఉంటే సెట్ కాదండి, మామూలుగా మీడియం చిన్నగా ఉండాలి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంకేమైంది నాకు తెలిసి అయితే కొంచెం పొడవు సైజే ఉంది, చూపిస్తాను. ఎంత ఇంచులు చూసిరా, 6 ఇంచులు. 6 ఇంచులలో ఈమెకు ఇప్పుడు ఈ నేను చూపించిన బుట్ట హ్యాండ్స్ అయితే రావాలన్నమాట. ఇదైతే పూర్తి కటింగ్ అయితే క్లియర్గా చూపిస్తాను, ఎక్కడ మిస్ కాకుండానైతే చూడండి. ఇప్పుడు ఇదైతే 6 ఇంచులు అయితే ఉంది ఈమె చేతి వచ్చేసి. దీన్ని ఎలా మనం మెజర్మెంట్ బుట్ట హ్యాండ్స్ కోసం జాయింట్ చేసుకోవాలని చూపిస్తా. అదేవిధంగా మనం బుట్ట హ్యాండ్స్కి అయితే ఎప్పుడైనా సరే కానీ క్లాత్ ఎక్కువ పడుతుందని అనుకుంటూ ఉంటాం కదా. ఇది ఈ పీస్ వచ్చేసి 80 సెంటీమీటర్లే అండి. మీరు మీటర్ తీసుకున్నా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే నేను 80 సెంటీమీటర్లలోనే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసిన, ఎందుకంటే ఈమె హైట్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి, ఓకేనా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసిన తర్వాత ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ అనేది మనకి ఇప్పుడు ఈ వెడల్పు తీసుకున్నప్పుడు మనం బుట్ట హ్యాండ్స్కు జాయింట్ అనేది ఎక్కడ పడదండి, లైనింగ్ కూడా పడదు, అదేవిధంగా మెయిన్ క్లాత్ కూడా పడదు అనమాట. నేను చూపించే మెథడ్లో కనుక మీరు కట్ చేసినట్టయితే ఇప్పుడు ఈ క్లాత్ను ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగనమాట. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలి, ఇప్పుడు ఆమె బ్లౌజ్ వచ్చేసి 6 ఇంచులు ఉంది, కానీ మనం ఏం చేస్తాం, కింద ఒక ఇంచు వెడల్పు పట్టి అయితే పెడదాం అనుకుంటున్నాం కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే 6 ఇంచుల నుంచి ఒక ఇంచు మైనస్ చేస్తే, అంటే మన చేతి ఎలా నార్మల్ బ్లౌజ్ ఇచ్చినా సరే వాళ్ళ హ్యాండ్ని బట్టి, ఇప్పుడు నేను చూపించే విధంలో వాళ్ళ చేతి హైట్ని బట్టి ఒక ఇంచు అయితే మైనస్ చేసుకోండి. 1.5 ఇంచు పట్టి కూడా పెట్టవచ్చు, 1 ఇంచు పట్టి కూడా పెట్టవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు 6 ఇంచులో నుంచి 5 ఇంచులు అయితే మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈడ కింద వచ్చేసి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. ఈ ఫోల్డింగ్ అయితే ఎలా చేశాను చూడండి, దీన్ని బట్టే మనకైతే జాయింట్ అనేది ఎక్కడ పడదు, ఓకేనా. ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచ్ అయితే మనం ఖర్చు కోసం అయితే మార్కింగ్ వేసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి 5 ఇంచెస్. ఇప్పుడు ఇక్కడ మన చేతి హైట్ ఎంత వచ్చింది, 6 వచ్చింది. 6 ఇంచులు ఒక ఇంచు తీసేస్తే 5 ఇంచులు ఉంటాయి కదా, 5 ఇంచుల వరకు మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ మనకి ఇక్కడ ఎంత మిగిలింది, ఒక హాఫ్ ఇంచ్ అయితే మిగులుతుంది. హాఫ్ ఇంచ్ కొంచెం ఎక్కువనే ఉన్నది. అయితే మీరు ఇక్కడ ఒకటి ఏంటంటే ఈ హైట్ అనేది ఇప్పుడు మీకు ఇంకా ఎక్కువ బుగ్గ అనేది చాలా హెవీగా ఇట్లా పైకి లేచినట్టుగా ఉండాలని అనిపించినప్పుడు ఈ స్పేస్ వచ్చేసి 1, 1.5 ఎక్స్ట్రా తీసుకుంటే బుగ్గ అనేది చాలా హైట్గా బుగ్గలాగా బాగా వస్తుంది అనమాట. కొంతమందికి అంత హెవీగా బుగ్గలు అయితే నచ్చదు కాబట్టి ఇప్పుడు నేను చూపించే మెథడ్లో అంటే నేను వేసుకునే బ్లౌజులు అయితే సేమ్ ఇదే కటింగ్ ప్రాసెస్లో కట్ చేస్తాను. ఎప్పుడైనా కొంచెం క్లాత్ ఎక్కువ ఉంటే ఒక హాఫ్ ఇంచు హైట్ అయితే పెంచుకుంటా, కానీ ఎక్కువ శాతం అయితే నేను కుట్టే బ్లౌజులు అయినా నేను వేసుకునే బ్లౌజులు కూడా సేమ్ ఇదే మెథడ్లోనైతే కటింగ్ చేసుకుంటున్నాను. అందుకని ఎక్కువ హెవీగా బుగ్గలు అయితే కనిపించాయి అనమాట. ఇప్పుడు ఈ కింద హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు మనం మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా, ఇది క్లియరే కదా. దీని తర్వాత మనం ఏం చేయాలంటే ఇక్కడ మీకు బుగ్గలు ఈ చిన్న చిన్న కుచ్చులు అనేది ఎక్కువ రావాలన్నా తక్కువ రావాలన్నా అనేది మీ ఇష్టం అండి. అంటే కొంచెం బాడీ పర్సనాలిటీ కొంచెం లావుగున్న వాళ్ళకైతే మనకి క్లాత్ సరిపోదు కదా, అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే 4 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. లేదు మనకు ఎక్కువ కావాలంటే 5 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. మన కుచ్చులు ఎన్ని రావాలి, ఎంత ఎక్కువ కావాలనే దాన్ని బట్టి. ఎందుకంటే మనం ఇక్కడ హైట్ ఏం పెట్టుకోలేదు కాబట్టి హెవీ బుగ్ అయితే రాదు, కుచ్చులతోటే బ్లౌజ్ అనేది లుక్ ఉంటుంది. నేనైతే కామన్గా 4 ఇంచెస్ అయితే పెడతాను. ఇలా ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచ్ మార్క్ అయితే మనం అయితే వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత సేమ్ ఇప్పట్లాగానే ఇది కూడా హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ అనమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనము 4 ఇంచెస్ తీసుకున్నాం, ఓకేనా. 4 ఇంచ్ వరకు ఒక లైన్ అయితే మార్క్ అయితే వేసుకున్నాం ఇలా. ఇప్పుడు మనం ఇక్కడనే ఉంటుంది మన హ్యాండ్ అనేది ఎలా తీసుకోవాలనేది. ఇప్పుడైతే ఓన్లీ మనం బ్లౌజ్ హైట్ కుచ్చులకు కావాల్సిన క్లాత్ మాత్రమే మార్కింగ్ చేసుకున్నాం. అంటే హ్యాండ్ హైట్ వచ్చేసి కుచ్చులు మనకి ఎంత కావాలో అంతవరకే మార్కింగ్ వేసుకున్నాం. ఇప్పుడు మన హ్యాండ్ బ్లౌజ్ జాయింట్ చేయడానికి హ్యాండ్ అనేది ఎలా తీసుకోవాలనేది చెప్తాను. నేనైతే ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తోటే చూపిస్తున్నాను, ఎందుకంటే కటింగ్ నేను దీంతోటే చేశాను కాబట్టి అదే విధంగా చూపిస్తున్నాను అనమాట.
ఇలా ఇప్పుడు ఈ హ్యాండ్ చూసారు కదా, నేనైతే దీన్ని ఉల్టా తీయలేదు, సీదానే వేసింది అనమాట. ఈ సీదా వేసిన దాన్ని ఇప్పుడు మనం ఆల్రెడీ ఇందులోకి వెళ్ళి 1 ఇంచ్ అయితే మనం మైనస్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ లైన్ వరకు వచ్చింది 1 ఇంచు మైనస్ చేస్తే, అంటే మనం చేతి ఇక్కడి నుంచి వెళ్ళి ఇక్కడికే మార్కింగ్ అయితే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఎక్కడి నుంచి వెళ్ళి చేతి పెట్టాలంటే ఇక్కడ ఇలా. ఇప్పుడు ఇదైతే మన కుచ్చులకు వెళ్ళిపోతుంది. ఇది వచ్చేసి మనకు హ్యాండ్ మెజర్మెంట్ అనమాట. హైట్ కొలుసుకున్నాం, కుచ్చులకు కొలుసుకున్నాము. ఇప్పుడు చేతి లూజ్ అనమాట. చేతి లూజ్ ఎంతవరకు ఉంది ఇక్కడికి మార్క్ అయితే వేసుకోండి. నేను ఉల్టా తీయలేదు కాబట్టి సీదా నుంచి చూపిస్తున్నాను కాబట్టి అందుకే చెప్తున్నాను. ఇక్కడ నుంచి ఇప్పుడు ఇదైతే మనకు ఆల్రెడీ ఇక్కడ మన హైట్కి సరిపోతుంది, ఎందుకంటే ఇక్కడ మనకు హాఫ్ ఇంచ్ ఆల్రెడీ యాడ్ అయ్యే ఉంటుంది కదా. మన ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ అయితే మనం తీసుకున్నాం కదా. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ సేమ్ చేతిని ఇలా మంచిగా సాఫ్గా అనుకొని ఇక్కడ చంకల జాయింట్ ఉంటాయి కదా, body part and hand part వచ్చి జాయింట్ దగ్గర జాయింట్ వరకు ఒకటి ఇట్లా మార్క్ అయితే వేసుకోండి. ఈ లైన్ అనేది మీకు కనిపిస్తుందో లేదో ఒకసారి నేను మళ్ళీ డార్క్ మార్కర్ అయితే తీసుకున్నాను. ఇలా చేతి అయితే ఇట్లా సాఫ్గా అనుకొని ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ జాయింట్ల దగ్గర ఇలా ఒక మార్క్ వేసుకొని స్ట్రేట్ లైన్ అయితే ఇలా వేసుకోండి. ఇట్లా వేసుకున్న తర్వాత చూసారు కదా, ఇక్కడ నుంచి వెళ్ళి మనం ఏం చేయాలి, ఖర్చు కోసం ఒక 2 ఇంచులు మళ్ళీ ఒకటి మార్క్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే నేను తీసేస్తున్నాను, ఇది అర్థమైంది కదా. ఇక్కడ మనం చేతుకున్న హైట్ని బట్టి ఒక 1 ఇంచు మైనస్ చేసుకొని మనం అనేది ఇక్కడ మార్కింగ్ అయితే వేసుకున్నాం అనమాట. ఇలా మార్కింగ్ వేసినప్పుడు ఈ చేతి హైట్ అనేది సెట్ అవుతుంది. మనకు బుట్ట పెట్టిన తర్వాత కింద పట్టి ఉంటుంది కాబట్టి దానికోసం ఈ 1 ఇంచ్ అయితే మైనస్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఈ హైటు ఇది వచ్చేసి చేతి కింద లూజు, అదేవిధంగా ఇక్కడ ఆర్ము అంటే చంక రౌండ్ అనమాట. ఇదైతే సేమ్ ఇట్లా నేను బ్లౌజ్ ఎట్లుందో అట్లనే పెట్టి అయితే మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే ఇది తీసేస్తున్నాను. మీకు ఇది వెనకాల సైడ్ ఎట్లా రౌండ్ మార్కింగ్ వేసుకోవాలంటే ఈ చేతి ఇట్లా పెట్టేసి ఇప్పుడు మీకు ఇక్కడ చూస్తున్నారు కదా కుట్టు అనేది, కుట్టు కనిపిస్తుంది మనకి ఇక్కడ వెనక సైడ్ కూడా. ఇలా ఈ కుట్టు కరెక్ట్ కుట్టు నుంచి మనం ఇట్లా మార్క్ వేసుకున్నా కూడా మనకైతే చేతి రౌండ్ అనేది క్లియర్గా వచ్చేస్తుంది. ఇట్లా ఇప్పుడు ఇక్కడైతే మనం 2 ఇంచులు ఖర్చు కోసం మార్క్ వేసుకున్నాం కదా, సేమ్ ఇక్కడ కూడా అంతే 2 ఇంచులు ఖర్చు కోసం అయితే ఇట్లా మార్క్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదైతే మనం ఈ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసమే ఉంచుకున్నాం కదా, సేమ్ అదే హాఫ్ ఇంచు ఇలా రౌండ్. అర్థమైంది కదండి. ఇప్పుడు కటింగ్ అయితే చేసుకుందాము.
ఇక్కడ ఇవి రెండు అయితే జాయింట్ వచ్చింది కదా మనం ఫోల్డింగ్ చేసినప్పుడు, ఇక్కడ నుంచి అయితే ఈ జాయింట్ అయితే ఓపెన్ చేసేద్దాము. అదేవిధంగా మనం ఈ ఇక్కడ ఇవి లైన్స్ అయితే పెట్టుకున్నాం కదా మనం బుట్ట చేతుల కోసం కుచ్చులు రావడానికి. ఈ కుచ్చుల దగ్గర కూడా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు అనమాట. ఇలా ఇలా చిన్న కచకలు పెట్టినప్పుడు మనకి 2 హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. చూసారు కదా, ఇప్పుడు ఇది చిన్న చేతే కాబట్టి క్లాత్ అనేది మనకు ఫ్రీగా సరిపోతుంది, ఎక్కడ తక్కువ పడుతుంది అనే ఛాన్స్ అయితే లేదు. కొంచెం లావు ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుందేమో. ఇప్పుడు ఇది ఇట్లా మనం కుచ్చులు కనుక పెట్టుకున్నట్టయితే మనకి స్టిచ్చింగ్లోనైతే వీడియోనైతే చూపిస్తాను చూడండి. హ్యాండ్కి అయితే మనకు పట్టి కోసం అయితే కావాలి కదా, అంటే కింద 1 ఇంచ్ పట్టి కోసం అయితే కావాలి కదా. అలాంటప్పుడు ఇందులో పీస్ ఎక్కడ వెళ్తుంది అంటే మనం నెక్ సైడ్ అయితే కట్ చేస్తాం కదా, ఆ ప్లేస్లోనైతే మనకి వెళ్తుంది అనమాట. 2 హ్యాండ్స్కి వచ్చేలా చూసుకోవాలి. ఇవైతే 2 లేయర్స్ హ్యాండ్ జాయింట్ చేసి అయితే ఉంటాయి కదా. ఇప్పుడు దీని హ్యాండ్ లూజుని బట్టి మనమైతే ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎంత చూసారా, ఇక్కడ ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంటే సరిపోతుంది అనమాట. నేనైతే సింగిల్ లేయర్ లాగా తీసుకుంటున్నాను. అదేవిధంగా మనం మెయిన్ క్లాత్ కూడా సేమ్ కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా చూసారు కదా, నేనైతే మిడిల్ తీసేస్తున్నాను. ఇప్పుడు 1 ఇంచ్ అన్నప్పుడు మనకు టేప్తో చూపిస్తాను. ఇప్పుడు మనకి ఎంత పట్టి కావాలో మనమైతే ఆ మెజర్మెంట్ ప్రకారం ఏం చేసినా ఒక 1 ఇంచ్ కావాలి కదా, 1 ఇంచ్ కావాలన్నప్పుడు మనం కిందకు ఒక హాఫ్ ఇంచ్ పైకి ఒక హాఫ్ ఇంచ్, ఎందుకంటే మళ్ళీ మనము ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయింట్ చేసుకోవాల్సి వస్తుంది కదా. అంటే ఇటు పైన బుట్ట చేతులకు జాయింట్ పడాలి, అదేవిధంగా మనకు కింద ఇంకోటి వెనుక మెయిన్ పార్ట్ వచ్చేసి పైకి కూడా సేమ్ ఉంటుంది కదా, శారీ క్లాత్ వచ్చేసి బ్లౌజ్ పీసు, అది కూడా జాయింట్ పడాలి. కాబట్టి ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని ఇలా 1 ఇంచు మధ్యలో అయితే గ్యాప్ ఉంచుకోండి. ఈ పట్టి వెడల్పు వచ్చేసి మెయిన్ క్లాత్కు మాత్రం దీనికంటే ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే ఉండాలి, 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. మీరు ఈ క్లాత్, ఈ లైనింగ్ పట్టి క్లాత్ ఒకటి, ఈ మెయిన్ క్లాత్ జాయింట్ చేసిన తర్వాత మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు అర్థమవుతుంది. కరెక్ట్ ఆ లైనింగ్ తిరగనైతే కటింగ్ అయితే చేయకండి, కొంచెం మెయిన్ క్లాత్ వచ్చేసి ఎక్కువనే కట్ చేసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ ఇంచ్ అయితే కట్ చేసుకోండి. అంటే హ్యాండ్కి వచ్చేసి పట్టి ఉంటుంది కదా అదనమాట. అయితే ముందే శారీలో నుంచి వెళ్ళి క్లాత్ అయితే తీసేసుకోండి. వాళ్ళకి ఇలాంటి బ్లౌజ్ కావాలన్నప్పుడు ఖచ్చితంగా మీరు తీసుకునే మెజర్మెంట్ హైట్ను హ్యాండ్ హైట్ని బట్టి అయితే మీరు శారీ క్లాత్ అయితే ముందే తీసేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా కొంచెం అయితే ఎక్కువనే కట్ చేసుకుంటే మనం ఫోల్డింగ్ చేసినప్పుడు మనకు ఉల్టా ఫల్టా తీసే అవసరం లేకుండా ఇదైతే యూజ్ అవుతుంది అనమాట. ఈ లైనింగ్ కంటే ఎప్పుడు కానీ మెయిన్ క్లాత్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఇంచ్ అయితే ఖచ్చితంగా దీనికైతే ఉండనియండి. మెయిన్ క్లాత్కి వచ్చేసి మీకు స్టిచ్చింగ్ చేస్తుంటే వీడియోలోనైతే అర్థమైపోతుంది. నేనైతే ఇప్పుడు ఒక హ్యాండ్ అయితే స్టిచ్చింగ్ చేసి అయితే చూపిస్తాను. ఎందుకంటే మొత్తం బ్లౌజ్ అంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ఓన్లీ హ్యాండ్స్ వరకు స్టిచ్చింగ్ చేసి బ్లౌజ్ జాయింట్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ఇప్పుడు హ్యాండ్ చూసారు కదా, మనం లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ అయితే ఇలానైతే జాయింట్ చేసుకోవాలి. ఎక్కడ ఫోల్డింగ్ అనేది ఉండొద్దు, స్ట్రేట్గా రౌండ్ జాయింట్ చేసుకుంటే సరిపోయిద్ది. ఇలా క్లాత్ అయితే జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకోండి. అయితే మనం లైనింగ్ ఆల్రెడీ టక్స్ అయితే పెట్టేసుకున్నాం కదా, అంటే మార్కింగ్ 4 ఇంచు మార్కింగ్ పెట్టుకున్నాం చూడు, ఆ మార్కింగ్ దగ్గర అయితే చిన్న టక్స్ అయితే పెట్టేసుకున్నాం కదా. మనం ఎప్పుడు బుట్ట హ్యాండ్స్ కుట్టినప్పుడు టక్స్ కంటే అంటే మనం పెట్టిన టక్స్ కంటే ఇంకొక హాఫ్ ఇంచు 1 ఇంచు దానికంటే ముందే పెట్టేసేయండి మీరు టక్స్ పెట్టేటప్పుడు మాత్రమే. ఎందుకంటే మనం ఇట్లా చిన్న చిన్న కుచ్చులు పెడతాం కదా, పెట్టినప్పుడు ఏమవుతుందంటే మనం ఈ కుచ్చులు పెట్టిన గ్యాప్ అనేది కనీసం 1.5 ఇంచు 2 ఇంచెస్ అయితే గ్యాప్ అనేది వచ్చేస్తుంది. అంటే మనకు ఈ 4 ఇంచులు అంటే 4 ఇటు 4 ఇంచులు అటు 4 ఇంచులు అంటే 8 ఇంచుల క్లాత్ను మనం కుచ్చులు పెడుతున్నాం కాబట్టి ఆ క్లాత్ అనేది 1 ఇంచు 2 ఇంచు ఖచ్చితంగా కొంచెం వెడల్పు అనేది వచ్చేస్తుంది. కాబట్టి మనం టక్స్ ఏడ పెట్టుకున్నామో అంటే మనం 4 ఇంచు దగ్గర టక్స్ ఎక్కడ పెట్టినామో అక్కడి నుంచి స్టిచ్చింగ్ చేయాలనేది దానికంటే ఒక హాఫ్ ఇంచు 1 ఇంచు ముందు నుంచే కనుక మీరు పెట్టినట్టయితే మీరు మెజర్మెంట్ తీసుకున్న ప్రకారము మీకు హ్యాండ్ అయితే మొత్తం బ్లౌజ్ హ్యాండ్ అయితే సెట్ అవుతుంది అనమాట. సేమ్ కింది సైడు అదే విధంగా టక్స్ పెట్టేసేయండి కుచ్చులు అనేది, ఈ మీది సైడ్ కూడా అదే విధంగా పెట్టేసేయండి. మీరు టక్స్ పెట్టుకున్న దానికంటే మరొకసారి చెప్తున్నాను, మీరు టక్స్ పెట్టేదానికంటే ఇంకా ఇంకొక హాఫ్ ఇంచు 1 ఇంచు ముందు నుంచి పెట్టండి. మీరు ఒక్కొక్కసారి ఏమైతుంది చూడండి, మీరు బుట్ట చేతులు కుట్టినప్పుడు మీరు హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా క్లాత్ అనేది ఎక్కువ అయిపోతుంది. ఈ మిస్టేక్ వల్లనే క్లాత్ అనేది ఎక్కువ అవుతుంది. ఎప్పుడు కానీ మనం బుట్ట హ్యాండ్స్ కుట్టినప్పుడు ఇంకొక హాఫ్ ఇంచు 1 ఇంచు ఎక్స్ట్రా నుంచి ఫోల్డింగ్ చేసుకుంటూ వస్తే ఈ బ్లౌజ్ హ్యాండ్ రౌండ్ అనేది కరెక్ట్ బ్లౌజ్కి అయితే సెట్ అయిపోతుంది అన్నట్టు, ఎక్కడ తక్కువ అనేది రాదు. ఒకవేళ మనకు తక్కువ వస్తే ఒక్క కుచ్చు లాంటిది ఇప్పితే సరిపోతుంది. అందులో ఒక హాఫ్ ఇటు పైకి హాఫ్ ఇంచు కిందికి హాఫ్ ఇంచు ఉన్నప్పుడు ఏమవుతుంది, 1 ఇంచు అందులోకి వెళ్ళిపోతూ ఉంటుంది కదా, అట్లా పావించు పావించు మనం ఇట్లా కుచ్చులాగా పెట్టినా కూడా అప్పుడు అది అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. ఓకేనా, అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇంతకుముందు పట్టి చూపించాను కదా, కింది హ్యాండ్ కిందికి వచ్చేసి బుట్ట కింద వచ్చేసి క్లాత్ అయితే ఇప్పుడు లైనింగ్ వచ్చేసి లైనింగ్ సైడ్ పెడుతున్నాను నేను వచ్చేసి. మెయిన్ క్లాత్ వచ్చేసి శారీ క్లాత్ వచ్చేసి సేమ్ మన బుట్ట చేతి మీద అంటే మెయిన్ క్లాత్ పైననే పెడుతున్నాను. ఇలా కనుక మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత పోగులు అనేవి బయటికి అస్సలు రావన్నమాట. చాలా బాగుంటుంది ఫినిషింగ్ కూడా. లోపల నుంచి కూడా మనకి ఎక్కడ థ్రెడ్ అంటే మనం కామన్గా బ్లౌజుకు షేప్ బెల్ట్ ఎలా స్టిచ్చింగ్ చేస్తామో ఇది కూడా అదే విధంగా అనమాట. మనం ఇప్పుడు జాయింట్ చేసింది మనకి ఎక్కడా కనిపించదు అనమాట. అందుకని ఈ మెథడ్లో మీరైతే కింద పట్టి అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోండి.
ఇప్పుడు చూసారు కదా, ఇటు స్టిచ్చింగ్ చేసిన తర్వాత కిందిది లైనింగ్ లైనింగ్ సైడ్ పెట్టి మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్ side పెట్టి స్టిచ్చింగ్ వేసిన తర్వాత ఇవి రెండు ఇట్లా కింది సైడ్ అనేసుకొని ఒక కుట్టు అయితే చివర నుంచి వెళ్ళి వేసుకోండి. ఇలా ఇక్కడైతే ఒకటి ఉంటుంది చూడండి, నేను ముందే చెప్పాను కదా లైనింగ్ కంటే మెయిన్ క్లాత్ కొంచెం ఎక్కువ ఎందుకు ఉంచుకోవాలనేది వీడియో చూస్తే అర్థమవుతుంది అని అయితే చెప్పాను కదా. ఇప్పుడు చూసారు కదండి, మనం ఈ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మన క్లాత్ అయితే ఎంత ఉంది, 1 ఇంచు తీసుకోండి, హాఫ్ ఇంచు తీసుకోండి అని చెప్పాను కదా. మీరు కరెక్ట్ మెజర్మెంట్ తోటి అయితే హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. కానీ కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళైతే 1 ఇంచు తీసుకోరు. ఇట్లా మనం ఇవి రెండు క్లాత్లు ఇటు సైడ్ జాయింట్ చేసిన తర్వాత లైనింగ్ కంటే main cloth half inch extra ఉండేలా చూసుకొని హాఫ్ ఇంచు ఫస్ట్ ఫోల్డ్ చేసిన తర్వాత లైనింగ్తో సహా కలిపి రెండు కలిపి మళ్ళొకసారి ఫోల్డ్ చేస్తే మనకు ఈ కింద హ్యాండ్ దగ్గర వచ్చేసి మంచి స్టిఫ్ కూర్చుంటుంది అనమాట. మన షేప్ బెల్ట్ డబల్ స్టిచ్ చేసినప్పుడు ఎట్లా ఉంటుంది, ఫోల్డింగ్ చేసి అంటే షేప్ బెల్ట్లో వచ్చేసి డబల్ క్లాత్ వేసినప్పుడు కొంచెం స్టిఫ్గా చెస్ట్ కింద ఎట్లా ఉంటుంది, సేమ్ ఇది కూడా అంతే. మనం హ్యాండ్కు ఇట్లా బ్లౌజ్ వేసుకున్న తర్వాత హ్యాండ్ కూడా కరెక్ట్గా స్టిఫ్గా కూర్చుంటుంది. కొంతమంది ఏంటంటే క్యాన్వాక్ పేపర్ కూడా వేస్తారు, కాకపోతే మనకి ఇచ్చే బడ్జెట్ని బట్టి మనం అలాంటి ప్రయత్నాలు అయితే చేయాలి. ఇప్పుడు చూసిరు కదా, హాఫ్ ఇంచు నేను ఫోల్డ్ చేసిన అనమాట. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మనకైతే హ్యాండ్ అయితే ఇలా ఫినిషింగ్ అయిపోతుంది. అబ్బా మొత్తానికైతే హ్యాండ్ కంప్లీట్ అయిపోయింది. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. కొంచెం చిన్న చేతుల వాళ్ళకు బాగుంటుంది. మినిమం 6 ఇంచెస్ వరకు దీన్ని పెట్టేసుకోవచ్చు. దానికంటే ఎక్కువ అయినప్పుడు మాత్రం ఖచ్చితంగా బ్లౌజ్ లుక్ అనేది చేంజ్ అయితే మీరు చూసిన లుక్ అయితే రాదు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు, లేదంటే మీకు ఇలాంటి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవాలని అనుకునే వాళ్ళు, టైలర్స్కి అర్థం కాకపోతే ఈ వీడియో వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీరు రెగ్యులర్గా ఇచ్చే టైలర్కే ఇస్తారు కాబట్టి. లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి అబ్బా.